హాయ్ హలో నమస్తే నేను మీ సంజయ్ and welcome back to my YouTube channel today మన ఛానల్లో twenty twenty four all new Hero HF hundred ఇంకా హీరో HF Deluxe ఈ రెండు మోడళ్ల బైక్స్ మధ్యన ఉన్న డిఫరెన్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం హీరో HF hundred మనకి సింగిల్ వేరియంట్తో పాటు టూ కలర్స్లో అవైలబుల్ ఉంటే ఇప్పుడు మనం రివ్యూ చేయబోతున్న కలర్ రెడ్ బ్లాక్ ఇంకా హీరో HF Deluxe మనకి లెవెన్ కలర్స్తో పాటు ఫోర్ వేరియంట్స్లో అవైలబుల్ ఉంది ఇప్పుడు మనం రివ్యూ చేయబోతున్న variant I three S technology ఇంకా self and kick start variant ఇంకా కలర్ విషయానికి వస్తే బ్లాక్ గ్రే స్ట్రైప్ కలర్ ఈ కంపారిజన్ వీడియో రివ్యూ చేయడానికి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు శ్రీ సాయి బాలాజీ హీరో బద్వేల్ షోరూమ్ వారికి నా తరఫు నుంచి స్పెషల్ thanks అండి ఇప్పుడు మీరు చూస్తున్నది Hero HF hundred front profile అండి ఇందులో ఒక ప్లెయిన్ వైజర్తో పాటు హెచ్ అనే స్టిక్కర్ని ఇవ్వడం జరిగింది హెడ్లైట్ విషయానికి వస్తే halogen bulb type head lamp మరియు బల్బ్ టైప్ టర్న్ సిగ్నల్ ల్యాంప్స్ని ఇక్కడ చూడొచ్చు ఇప్పుడు మీరు చూస్తున్నది Hero HF Deluxe front profile అండి ఇందులో కూడా మనకి ఒక బ్లాక్ వైజర్తో పాటు హెచ్ అనే త్రీ డీ ఎంబ్లమ్ని ఇవ్వడం జరిగింది ఇందులో మనకి halogen bulb type head lamp ఇంకా బల్బ్ టైప్ టర్న్ సిగ్నల్ ల్యాంప్స్తో పాటు హెడ్ లైట్కి బోత్ సైడ్స్లో బాడీ గ్రాఫిక్ డిజైన్ని నోటీస్ చేయొచ్చు రెండు మోడళ్ల హెడ్ లైట్ ఇంకా టర్న్ సిగ్నల్ ల్యాంప్స్లో ఎటువంటి చేంజెస్ లేవు కానీ హెచ్ఎఫ్ హండ్రెడ్లో మనకి ప్లెయిన్ వైజర్ ఇంకా హెచ్ అనే స్టిక్కర్ ఉంటే హెచ్ఎఫ్ డీలెక్స్లో మనకి త్రీ డీ ఎంబ్లమ్ ఇంకా బాడీ గ్రాఫిక్ డిజైన్ని నోటీస్ చేయొచ్చు HF hundred ఇంకా HF Deluxe ఈ రెండు మోడళ్ల ఫ్రంట్ సస్పెన్షన్ విషయానికి వస్తే టెలిస్కోపిక్ హైడ్రాలిక్ షాక్ అబ్జార్బర్స్ని ప్రొవైడ్ చేశారు ఫ్రంట్ సస్పెన్షన్ పరంగా రెండు మోడల్స్లో ఎటువంటి చేంజ్ అన్నది లేదు HF hundred front tyre size చూస్తే two point seventy five eighteen inches tube tyre with black colour అలాయ్ వీల్తో వస్తుంది ఫ్రంట్ బ్రేక్ సైజ్ చూస్తే one thirty mm drum brake with IBS IBS అనగా రియర్ బ్రేక్ మనం అప్లై చేసినప్పుడు రియర్ బ్రేక్తో పాటు ఫ్రంట్ బ్రేక్ కూడా అప్లై అవుతుంది దీనినే ఇంటిగ్రేటెడ్ బ్రేకింగ్ సిస్టమ్ అంటారు HF Deluxe front tyre size చూస్తే eighty by hundred eighteen inches tubeless tyre with silver colour అలాయ్ వీల్తో వస్తుంది ఫ్రంట్ బ్రేక్ సైజ్ చూస్తే one thirty mm drum brake with IBS braking సిస్టమ్తో వర్క్ చేస్తుంది హెచ్ఎఫ్ హండ్రెడ్లో two point seventy five eighteen inches tube tyre with black colour అలాయ్ వీల్తో ఉంటే హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి eighty by hundred eighteen inches tubeless tyre with silver colour అలాయ్ వీల్తో వస్తుంది ఇప్పుడు మీరు చూస్తున్నది HF hundred స్పీడోమీటర్ అండి ఇది న్యూ బైక్ కాబట్టి ఇంకా ఇందులో బ్యాటరీని కనెక్ట్ చేయలేదు ఇందులో మనకి speedometer odometer side stand warning lamp fuel gauge neutral lamp malfunction lamp headlight lamp ఇంకా left and right turn signal ల్యాంప్స్తో పాటు హ్యాండిల్కి లెఫ్ట్ సైడ్లో high beam low beam indicator స్విచ్తో పాటు హార్న్ స్విచ్ని ఇచ్చారు హ్యాండిల్కి రైట్ సైడ్లో మనకి ఇందులో సెల్ఫ్ స్టార్ట్ బటన్ అలా ఏముండదు. హెచ్ఎఫ్ హండ్రెడ్లో ఓన్లీ మనకి కిక్ స్టార్ట్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది హెచ్ఎఫ్ డీలక్స్ స్పీడోమీటర్ అండి. ఇందులో కూడా సేమ్ మనకి హెచ్ఎఫ్ హండ్రెడ్లో ఉన్న విధంగానే ఉంటుంది. బట్ కాకపోతే ఇందులో స్పెషల్గా మనకి I three yes lamp అన్నది యాడ్ అవుతుంది. ఇందులో speedometer, odometer, side stand warning lamp, I three S lamp, fuel gauge, neutral lamp, malfunction lamp, headlight lamp, left and right turn signal ల్యాంప్స్తో పాటు హ్యాండిల్కి లెఫ్ట్ సైడ్లో high beam, లో బీమ్ ఇండికేటర్ స్విచ్తో పాటు హార్న్ స్విచ్ని ఇచ్చారు. హ్యాండిల్కి రైట్ సైడ్లో I three yes on ఆఫ్తో పాటు సెల్ఫ్ స్టార్ట్ బటన్ ఉంటుంది. హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి సెల్ఫ్ స్టార్ట్తో పాటు కిక్ స్టార్ట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. హీరో హెచ్ఎఫ్ హండ్రెడ్లో మనకి nine point one litres capacity fuel ట్యాంక్ని ఇస్తే, హీరో హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి nine point six litres capacity fuel ట్యాంక్ని ఇచ్చారు. హెచ్ఎఫ్ హండ్రెడ్ సైడ్ ప్రొఫైల్ చూస్తే ఫ్యూల్ ట్యాంక్ పైన మనము వైట్ కలర్లో ఉన్న హీరో అనే స్టిక్కర్ని నోటీస్ చేయొచ్చు. బ్లాక్ కలర్ పైన మనకి రెడ్ ఇంకా grey colour body graphic design notice చేయొచ్చు. అండ్ అలాగే సైడ్ ప్యానల్స్ పైన హెచ్ఎఫ్ హండ్రెడ్ అనే స్టిక్కర్ని నోటీస్ చేయొచ్చు. హెచ్ఎఫ్ డీలక్స్ విషయానికి వస్తే మనకి హెడ్ లైట్ దగ్గర నుంచి బ్లాక్ కలర్ పైన grey colour body graphic design ఇచ్చారు. అండ్ అలాగే ఫ్యూల్ ట్యాంక్ పైన మనం ఇక్కడ హీరో అనే స్టిక్కర్ని నోటీస్ చేయొచ్చు. అండ్ అలాగే సైడ్ ప్యానల్స్ పైన హెచ్ఎఫ్ డీలక్స్ ఇంకా I three yes అనే స్టిక్కర్ని మనం హెచ్ఎఫ్ డీలక్స్లో నోటీస్ చేయొచ్చు. రైడర్ మరియు పిలియన్ ట్రావెల్ చేయడానికి మనకి హెచ్ఎఫ్ హండ్రెడ్లో ఇలా సింగిల్ ప్లెయిన్ సీట్తో పాటు పిలియన్ కంఫర్ట్ కోసం ఒక బ్లాక్ కలర్ అల్యూమినియం గ్రాబ్ రైల్ని ప్రొవైడ్ చేశారు. హెచ్ఎఫ్ డీలక్స్లో కూడా మనకి హెచ్ఎఫ్ హండ్రెడ్లో ఇచ్చినట్టే ఒక సింగిల్ ప్లెయిన్ సీట్ని ప్రొవైడ్ చేశారు. బట్ కాకపోతే పిలియన్ కంఫర్ట్ కోసం ఒక సిల్వర్ కలర్లో ఉన్నటువంటి ఫైబర్ గ్రాబ్ రైల్ని ప్రొవైడ్ చేశారు. ఇంజన్ స్పెసిఫికేషన్స్ గురించి చూస్తే హెచ్ఎఫ్ హండ్రెడ్ ఇంకా హెచ్ఎఫ్ డీలక్స్ ఈ రెండు మోడల్ల బైక్స్లో మనకి ninety seven point two C C single cylinder air cooled four stroke O H C advanced program fuel ఇంజెక్షన్ని use చేశారు. ఇంకా మ్యాక్స్ పవర్ విషయానికి వస్తే five point nine K W, eight thousand R P M, max torque eight point zero five N M, six thousand R P M. రెండు మోడళ్ళ బైక్స్లో ఇంజన్లో మనకి ఎటువంటి చేంజ్ అన్నది లేదు. హెచ్ఎఫ్ హండ్రెడ్లో మనకి ఫోర్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ని ప్రొవైడ్ చేశారు. గేర్ లివర్ చూడడానికి మనకు ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. హెచ్ఎఫ్ డీలక్స్లో కూడా మనకి ఫోర్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ని ప్రొవైడ్ చేశారు. గేర్ లివర్ మనకి ఇలా అల్యూమినియం కలర్లో ఉంటుంది. హెచ్ఎఫ్ హండ్రెడ్ ఇంకా హెచ్ఎఫ్ డీలక్స్ ఈ రెండు మోడళ్ళ బైక్స్లో కూడా మనకి side stand engine cut off సిస్టమ్ని ప్రొవైడ్ చేశారు. సేఫ్టీ పరంగా ఇదొక మంచి అప్డేట్గా చెప్పుకోవచ్చు. హెచ్ఎఫ్ హండ్రెడ్ రియర్ సస్పెన్షన్ విషయానికి వస్తే two step adjustable hydraulic shock absorb సస్పెన్షన్ని provide చేశారు. అండ్ అలాగే లేడీస్ సేఫ్టీ మరియు కంఫర్ట్ కోసం ఒక శారీ గార్డ్తో పాటు ఈ బైక్లో మనకి ఫుల్ టైప్ చైన్ సిస్టమ్ని యూస్ చేశారు. దీనివలన చైన్ మెయింటెనెన్స్ అన్నది చాలా తక్కువగా ఉంటుంది.
హెచ్ఎఫ్ డీలక్స్లో కూడా మనకి two step adjustable hydraulic shock absorber సస్పెన్షన్నే provide చేశారు. బట్ కాకపోతే హెచ్ఎఫ్ హండ్రెడ్లో రియర్ సస్పెన్షన్ మనకి ప్లెయిన్గా ఉంటే, హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి సస్పెన్షన్ ఈ విధంగా కవర్ చేసి ఉంటుంది. ఇందులో కూడా మనకి లేడీస్ సేఫ్టీ మరియు కంఫర్ట్ కోసం ఒక శారీ గార్డ్తో పాటు చైన్ని కవర్ చేస్తూ ఒక చైన్ కవర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. H F hundred rear tyre size చూస్తే two point seventy five eighteen inches tube tyre with black colour అలాయ్ వీల్తో వస్తుంది. రియర్ బ్రేక్ సైజ్ విషయానికి వస్తే వన్ థర్టీ ఎంఎం డ్రమ్ బ్రేక్ని హెచ్ఎఫ్ హండ్రెడ్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. H F Deluxe rear tyre size చూస్తే eighty by hundred eighteen inches tubeless tyre with silver colour అలాయ్ వీల్తో వస్తుంది. రియర్ బ్రేక్ సైజ్ విషయానికి వస్తే వన్ థర్టీ ఎంఎం డ్రమ్ బ్రేక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. హెచ్ఎఫ్ హండ్రెడ్ ఇంకా హెచ్ఎఫ్ డీలక్స్ ఈ రెండు మోడళ్ళ బైక్స్లో కూడా మనకి ఎగ్జాస్ట్ డిజైన్ పరంగా ఎటువంటి చేంజ్ అన్నది లేదు. టైల్ లైట్ విషయానికి వస్తే హెచ్ఎఫ్ డీలక్స్ ఇంకా హెచ్ఎఫ్ హండ్రెడ్ ఈ రెండు మోడళ్ళ బైక్స్లో కూడా మనకి బల్బ్ టైప్ టైల్ ల్యాంప్ మరియు బల్బ్ టైప్ డౌన్ సిగ్నల్ ల్యాంప్స్తో పాటు ఒక రెడ్ కలర్ రిఫ్లెక్టర్ని ప్రొవైడ్ చేశారు. రియర్ ప్రొఫైల్లో ఎటువంటి చేంజ్ అన్నది లేదు. డైమెన్షన్ విషయానికి వస్తే హీరో హెచ్ఎఫ్ హండ్రెడ్ ఇంకా హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి length, width, height, saddle height, wheel base, ground clearance ఇలా అన్ని విషయాల్లో సేమ్ ఒకే విధంగా ఉన్న ఫ్యూల్ ట్యాంక్ పరంగా హెచ్ఎఫ్ హండ్రెడ్లో మనకి nine point one litres capacity fuel tank ఉంటే, హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి nine point six litres capacity fuel tank ఉంటుంది. ఇంకా కెర్బ్ వెయిట్ విషయానికి వస్తే హెచ్ఎఫ్ హండ్రెడ్ మనకి నూట పది కేజీలుగా ఉంటే, హెచ్ఎఫ్ డీలక్స్ మనకి నూట పన్నెండు కేజీలుగా ఉంటుంది. రెండు మోడళ్ల టాప్ స్పీడ్ కూడా ఆల్మోస్ట్ మనకి నైంటీ కిలోమీటర్స్ పర్ హవర్గా ఉంటుంది. మైలేజ్ విషయానికి వస్తే రెండు మోడళ్ల బైక్స్ కూడా మనకి sixty five to seventy kilometers per లీటర్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఈ రెండు మోడళ్ల ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే Hero H F hundred on road price Shri Sai Balaji Hero Badvel షోరూంలో డెబ్బై ఐదు వేల రూపాయలుగా ఉంటే, Hero H F Deluxe on road price ఎనభై తొమ్మిది వేల రూపాయలుగా ఉంటుంది. Showroom to showroom on road price అన్నవి చేంజ్ అవుతుంటాయి. హెచ్ఎఫ్ హండ్రెడ్ ఇంకా హెచ్ఎఫ్ డీలక్స్ ఈ రెండు మోడళ్ల మధ్యన మనకి పద్నాలుగు వేల రూపాయలు ప్రైస్ డిఫరెన్స్ అన్నది ఉంటుంది. హెచ్ఎఫ్ హండ్రెడ్లో మనకి ట్యూబ్ టైర్ ఇంకా కిక్ స్టార్ట్ ఆప్షనే ఉంటే, హెచ్ఎఫ్ డీలక్స్లో మనకి బాడీ గ్రాఫిక్ డిజైన్ కొంచెం ఎక్కువగా ఇచ్చి ఇంకా ట్యూబ్లెస్ టైర్స్ ఇంకా సెల్ఫ్ స్టార్ట్ని ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు మోడళ్ళ బైక్స్లో ఏది చూస్ చేసుకోవాలనేది మీ పర్సనల్ చాయిస్ అండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.